Welcome to our channel. September 2 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి ఒక యోగ వంటి వ్యక్తి నుంచి దైవిక జ్ఞానాన్ని పొందటం వలన ప్రశాంతతను, హాయిని పొందుతారు. మీరు సమయానికి ధనానికి విలువనివ్వాల్సి ఉంటుంది. లేనిచో రాబోయేటటువంటి రోజుల్లో మీరు సమస్యలకు పరీక్షలు ఎదుర్కోవాల్సి తప్పదు. ఈరోజు కుటుంబ సభ్యులు సానుకూలంగా స్పందించడంతో మీరు ప్రయోజనాన్ని పొందుతారు. ప్రేమపూర్వకమైనటువంటి ఈ రోజు కోసం క్లిష్టమైన జీవన రీతిని మానండి. భాగస్వాములు మీ కొత్త పథకాలు, వెంచర్ల గురించి ఎంతో ఉత్సాహంతో ఉంటారు. మీరు మీ మెదడుకు పదును పెడతారు. చదరంగం గుడి నుంచి వచ్చిన ఫజిల్లు ఆడితే కొందరు కథ, కవిత లేదా భవిష్యత్తు ప్రణాళికలు చేపడతారు. మీ వైవాహిక జీవితానికి ఇబ్బంది పెట్టేందుకు మీ ఇరుగు పొరుగు వారు ప్రయత్నించవచ్చు, కానీ మీ పరస్పర బంధాన్ని ఇబ్బంది పెట్టడం వారి తరం కాదు. ఆర్థిక మెరుగుదల కోసం అసూయ మరియు ఈర్ష్య వంటి లక్షణాలను నివారించండి. వృషభ రాశి జాతకులు అవాంఛనీయ ఆలోచనలు వచ్చి మిమ్మల్ని కలత పెడుతూ ఉంటాయి. అందుకే మీరు శారీరక వ్యాయామంలోనైనా బిజీగా ఉండండి. ఖాళీగా ఉన్న మనసు దయ్యాల నిలయం కదా. ఈరోజు మిమ్మల్ని మీరు అనవసర అధిక ఖర్చుల నుంచి కూడా నియంత్రించుకోండి. లేకపోతే మీరు ధనం సరిపోతూ టెన్షన్లు గల సమయం గడుస్తుంది. కానీ కుటుంబ సభ్యుల ఆశ్రయం మీకు లభించబోతూ ఉంది. పవిత్రమైన స్వచ్ఛమైన ప్రేమను అనుభవంలోనికి తెచ్చుకుంటారు. ఉద్యోగం యొక్క కార్యాలయంలో మీరు మంచిగా భావించినప్పుడు ఈ రోజులు మీకు మంచిగా ఉంటాయి. మీ సహోద్యోగులు, మీకు ఉన్నతాధికారులు మీ పనిని మెచ్చుకోబోతూ ఉన్నారు మరియు మీ పని పట్ల ఆనందాన్ని కూడా వ్యక్తం చేయబోతూ ఉన్నారు. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు వారి యొక్క వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు. మీ రోజు మీరు అటెన్షన్ని కోరుకున్న ఎన్నో జరుగుతాయి. స్వర్గం భూమి మీదే ఉందని మీ భాగస్వామి రోజు మీకు తెలిసి చెప్తారు. మంచి ఆర్థిక జీవితాన్ని కాపాడుకోవడం కోసం వేప చెల్లును మీ దంతాల మీద ఉంచండి. మిథున రాశివారు, ఒక స్నేహితురాలు మీ విశాల భావాలను, ఓర్పును పరీక్షించడం జరుగుతుంది. మీ విలువలను వదులుకోకుండా జాగ్రత్త పడండి. ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతుకంగా ఆలోచించి ముందడుగు వేయండి. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తిని పొందుతారు. పొరుగువారితో తగాదా మీ మూడుని పాడు చేస్తుంది. కానీ మీరు మీ నిగ్రహాన్ని కోల్పోకండి. ఎందుకంటే మీ కోపం అగ్నికి ఆజ్యం పోసినట్లే. మీరు సహకరించకపోతే ఎవరూ మీతో పోట్లాడలేరు. సామరస్య బంధాలను కొనసాగించే పర్వతం చేయండి. మీ ప్రియమైన వారు వారి కుటుంబ పరిస్థితుల కారణంగా కోపాన్ని ప్రదర్శిస్తారు. వారితో మంచిగా మాట్లాడి వారిని శాంతపరచండి. కొత్త ప్రతిపాదనలు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. కానీ ఏ విధమైన తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. తెలివైన పని కాదు. ఈరోజు రాత్రి మీ జీవిత భాగస్వామితో సమయం గడపడం వల్ల మీరు వారితో సమయం గడపడం ఎంత ముఖ్యమో తెలుస్తుంది. మీ బెటర్ హాఫ్ను తరచూ సర్ప్రైజ్ చేస్తూ ఉండండి. లేదంటే తనను తనకు ప్రాధాన్యత ఇవ్వట్లేదని బాధపడతారు. కుటుంబ జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి ఇంట్లో ఒక వ్యక్తిగత దేవత యొక్క ఇనుప విగ్రహాన్ని పూజించండి.
కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి వారికి ఇంటి వద్ద పనిచేసేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఏదైనా వస్తువులు అజాగ్రత్త ఉంటే అది మీకు సమస్యకు కారణమవుతుంది. ఈరోజు మీరు ధనాన్ని అనేక వస్తువుల మీద ఖర్చు చేస్తారు. మీరు ఈరోజు ఖర్చుల విషయంలో బడ్జెట్ నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. దీనివల్ల మీరు అన్ని రకాల పరీక్షల సమస్యను ఎదుర్కోగలరు. మీరు ప్రేమించిన వారితో వివాదాలకు దారితీసి వారికి అప్సెట్ చేయగల విషయాలకు తలెత్తకుండా దాటేయడం ఉత్తమం. మీరు ఉత్తమమైన ప్రవర్తన చూపాలి, ఎందుకంటే మీరు ఎవరు అంతుపట్టిన మూడ్లో ఉంటారు. మీకు కావలసుకున్న పనులు చేయమని ఇతరులు బలవంత పెట్టడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ జీవిత భాగస్వామి చర్య వల్ల మీరు బాగా ఇబ్బంది గురవుతారు, కానీ అంతా మంచిగా జరుగుదని తర్వాత తెలుసుకుంటారు. పాలు మరియు పెరుగుతో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను ఆస్వాదించండి. సింహరాశి జాతకులు. సింహరాశి జాతకులకు ఆరోగ్యం బాగుంటుంది. రియల్ ఎస్టేట్లో పెట్టుబడి అత్యధిక లాభదాలను ఇస్తుంది. దుష్టపు ఆలోచనలు గల ఒకరు ఎవరో మీకు హాని కలిగించే అవకాశం ఉంది. అలాగే మీరు తెలియగలదు. గత కాలపు సంతోషదాయకమైన జ్ఞాపకాలు మిమ్మల్ని బిజీగా ఉంచుతాయి. వ్యాపార భాగస్థాలు సహకరిస్తారు. అలాగే మీరు వారితో కలిసి నిలిచిపోయిన పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. మీరు మీ లోపాలను సరిచేసుకోవాల్సి ఉంటుంది. దానికి మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకోవాల్సి ఉంటుంది. ఈరోజు మీ వైవాహిక జీవితంలో అంతా ఆనందంగా కనిపిస్తుంది, తాండవిస్తుంది, మిమ్మల్ని ఆనందింపచేస్తూ ఉంటుంది. ఒక శ్రావ్యమైన ప్రేమ జీవితం కోసం మీ ఉంగరపు వేలుకు ఒక బంగారు ఉంగరాన్ని ధరించండి. కన్యారాశి జాతకులు. కన్యారాశి జాతకులకు మీ మనసును ప్రేమ, ఆకాంక్ష, విశ్వాసం, సానుభూతి, ఆశావాదం మరియు వినయ విధేయతలు మొదలైన సానుకూలమైన ఆలోచనలు వస్తే స్వీకరించేలాగా సిద్ధపరచండి. మనసులో ఒకసారి ఈ భావోద్వేగాలు ఆక్రమించాక ప్రతి పరిస్థితిలోని మనసు ఆటోమేటిక్గా సానుకూలంగా స్పందిస్తుంది. మీ డబ్బు సంబంధమైన సమస్యలు మీ నెత్తి మీదనే తిరుగుతుంది. మీరు డబ్బును అతిగా ఖర్చు చేయడం లేదా ఎక్కడో పెట్టడం జరుగుతుంది. కొన్ని నష్టాలు మీ అశ్రద్ధ వల్ల కలగవచ్చు. కొంతమందికి కుటుంబంలోని కొత్త వ్యక్తి రావటం అనేది సంబరాలకు, వేడుకలకు కారణమవుతుంది. మీ ప్రియమైన వారి మనసుని ఈరోజు తెలుసుకోండి. సహ ఉద్యోగులతో మసిలేటప్పుడు తెలిసి ఉపాయం అవసరం. మీరు ఈరోజు ప్రయాణం చేస్తూ ఉంటే కనుక మీ సామాను గురించి జాగ్రత్త వహించండి. మీ జీవిత భాగస్వామి కోసం నిజంగా ఏదో స్పెషల్ చేస్తారు. మీ యొక్క ఆర్థిక అవకాశాలు వేగవంతంగా పెరగడానికి భైరవుని ఆరాధిస్తే చాలా మంచిది. తులారాశి జాతకులు. తులారాశి జాతకులకు మీ యొక్క ఒక స్వార్థపూరితమైన స్నేహితుల వల్ల, పరిచయస్తుల వల్ల మీ మానసిక ప్రశాంతత చికాకు కలుగుతుంది. ఈరోజు మీ కుటుంబ సభ్యుల్ని బయటకు తీసుకువెళ్ళడానికి వారి కోసం ఎక్కువ మొత్తంలో ధనాన్ని ఖర్చు చేస్తారు. మీ పిల్లల సమస్యలు తీర్చడానికి కొంత సమయం కేటాయించండి. ప్రేమ మీ చుట్టూ ఉన్న గాలిలోనే పూర్తిగా నిండి ఉంది. ఎటు చూసినా చక్కని గులాబీ వర్ణమే కనిపిస్తుంది. ఆఫీస్లో చాలా రోజుగా మీరు ఇబ్బంది పడుతూ ఉన్నా కనుక ఈరోజు మీరు ఎంతో మంచి రోజుగా మిగిలిపోతుంది. మీకు దగ్గరైన వారితో సమయాన్ని గడపాలి అనుకుంటారు, కానీ మీరు చేయలేరు. రొమాన్స్కు విడదీయలేని బంధం అవుతుంది. ఈరోజు అలాంటి అద్భుత అనుభూతిని రోజంతా మీ జీవిత భాగస్వామితో కలిసి అనుభూతి చెందుతారు. పాలక పుష్ప సంగమం, తారకగ్రహ మస్తకం, రౌద్రం రౌద్రాత్మం ఘోరం తం కేతుమం ప్రణమామ్యహం 11 సార్లు పఠించండి. విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. వృశ్చిక రాశి జాతకులు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి ఉత్తమమైనటువంటి రోజు. మీరు చేసిన పాత పెట్టుబడుల లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనంగా ఉంటుంది. ఈ రోజు మీరు అర్థం చేసుకుంటారు. గ్రూప్ కార్యక్రమాల్లో పాల్గొంటే మీరు కొత్త స్నేహితులు పొందుతారు. మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఈరోజు ఎక్కువ పనిచేయడానికి, ఉన్నతంగా గడపడానికి హై ప్రొఫైల్ తగినది. ఈరోజు బిజీగా జీవితాన్ని వదిలేయండి. ఈరోజు మీ కొరకు తగినంత సమయం దొరుకుతుంది. దానికి మీరు ఇష్టమైన పనుల కొరకు వినియోగించండి. ఒకరి పట్ల ఒకరికున్న అద్భుతమైన భావాలను మీరిద్దరూ రోజు చాలా సున్నితంగా పరిష్కరించుకుంటారు. నదిలో తెలుపు లేదా నలుపు నువ్వుల గింజలు వేయటం ద్వారా ప్రేమ బంధాలు మెరుగుపడతాయి. ధనుసు రాశి జాతకులు. ధనుసు రాశి జాతకులకు మీ ఖర్చుదారితనాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి. అలాగే రోజు అవసరమైన వాటిని కొనండి. స్పెక్యులేషన్ ద్వారా లేదా అనుకోని లబ్ధి పొందడం వల్ల ఆర్థిక పరిస్థితులు చక్కబడతాయి. మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషంగా ఉంటుంది. వారు మీ ఆశల మేరకు వెదిగి మీ కలలు నిజం చేస్తారు. ప్రేమ ఒక ఓట వంటిదని, పూలు, గాలి, సూర్యరశ్మి, సీతకోకచిలుక వంటి ఒక రొమాంటిక్ ఫీలింగ్ను మీరు ఈరోజు అనుభూతి చెందుతారు. మీ దబాయింపు స్వభావం మీ సహా ఉద్యోగులతో విమర్శకు గురి అవుతుంది. వాదులాటకు దిగినప్పుడు ముఖ్యమైన వ్యాఖ్యలు చేయకుండా జాగ్రత్త వహించండి. మీ భాగస్వామిచే నడపగలుగుతారు. ఇంకా వివాహ బంధాన్ని కూడా తెంపుకోవడానికి బలవంత పెడతారు. వృత్తిపరమైన జీవితంలో పెరగటానికి సూర్యుని కింద నారింజ లేదా ఎరుపు గాజు సీసాలో నిల్వ ఉంచి నీటిని ఉంచండి. ఆ నీటిని త్రాగండి. మకర రాశి జాతకులు. మకర రాశి జాతకులకు పనిచేసే చోట సీనియర్ల నుంచి ఒత్తిడి మరియు ఇంట్లో పట్టించుకోని తత్వం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగిస్తుంది. ఇది మీకు చిరాకును తెప్పిస్తుంది. డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేస్తుంది. వినోదం, విలాసాలకు లేదా అందం పెంచుకునే కాస్మెటిక్ పైన ఎక్కువ ఖర్చు చేయకండి. మీరంటే ఇష్టం, శ్రద్ధ ఉన్నవారి పట్ల సకారాత్మకంగా ఉండటానికి ప్రయత్నించండి. ఈరోజు మీ ప్రేమిక జీవితం కొంతవరకు వివాదాలకు గురి అవుతుంది. ఆఫీస్లో మీ పని వాతావరణం ఈరోజు చాలా మెరుగ్గా ఉంటుంది. మీరు నిజంగా ప్రయోజనంగా పొందాలనుకుంటే ఇతరులు చెప్పిన సలహాలు వినండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం బాగా లేకపోవడం మిమ్మల్ని క్షీణిస్తుంది. నలుపు రంగు దుస్తులు తరచూ ఉపయోగించండి. స్థిరమైన మెరమైన ప్రేమ జీవితాన్ని నిర్ధారించుకోండి. కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు మీరు చక్కని శరీర ఆకృతి కోసం, ఫిట్నెస్ కోసం బరువు తగ్గే కార్యక్రమాలు సహాయపడతాయి. మీ జీవిత భాగస్వామికి మీకు ఆర్థిక సంబంధిత విషయాల్లో కూడా గొడవలు జరిగే అవకాశం ఉంది. ఆమె లేదా అతను మీ యొక్క అనవసర ఖర్చుల మీద హితోబధ చేస్తారు. మీ పిల్లలు కూడా మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి వారి యొక్క సాయశక్తిలో ప్రయత్నిస్తారు. మీ ప్రియమైన వ్యక్తి చిరాకును గురి అవ్వటం జరుగుతుంది. ఇది మీ మానసిక ఒత్తిడిని పెంచుతుంది. ఆఫీస్లో ఈరోజు మీదే కానుంది. ఇతరులతో సాధారణ విషయాలు పంచుకోవటం మంచిదే, కానీ వారితో ఆలోచనలు ఏమిటో తెలియకుండా మీ యొక్క రహస్యాలు పంచుకోవటం వల్ల మీ యొక్క సమయం, నమ్మకం వృధా అవుతుంది. వైవాహిక జీవితం ఈ మధ్య మరీ సరదా లేకుండా సాగుతుంది. మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ప్లాన్ చేయండి. ఆదాయంలో పెరుగుదలకు ఇంట్లో చేపల యొక్క కృత్రిమ జలాశయాన్ని ఏర్పాటు చేయండి. మీనరాశి వారు. మీనరాశి జాతకులకు మీ అద్భుతమైన శ్రమ సమయానికి మీ కుటుంబ సభ్యుల నుంచి తగిన సహకారం అందడం కోసం కోరుకున్న ఫలితాలను పొందుతారు. కానీ ఇదే ఉత్సాహాన్ని కొనసాగించడం కోసం శ్రమపడాల్సి ఉంటుంది. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక ఒత్తిడి కలుగుతుంది.
మునుములు మీకు అత్యంత ఆనందకరాలు కాగలరు. ప్రేమ, రొమాన్స్ మిమ్మల్ని సంతోషంగా ఉంటుంది. మీరు ఎంతకాలంగా నిత్యం చేసేందుకు మీరు ఎదురు చూస్తూ వస్తున్న పని ఈరోజు అందిపుచ్చుకుంటారు. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారిని సంప్రదించండి. మునులకు ఋషులకు గౌరవించడం మరియు ఆహారం కల్పించడం ఆరోగ్యానికి ఎంతో ఉపయోగంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.